వందనాలు చెప్పుకుంటే మంచిది. మరి ఇది చాలా గొప్ప సంతోషకరమైన సమయం దేవుని సన్నిధిలో. మరి ఈ సంఘక్రమం మరి అందరూ గ్రహిస్తున్నారని నేను భావిస్తున్నా. సంఘ క్రమాన్ని గ్రహిస్తున్నారా? సంఘ క్రమాన్ని గ్రహిస్తున్నారా? గ్రహిస్తున్నారని నేను అనుకుంటున్నా. సంఘ క్రమంలో ఉన్న ఆ గొప్ప క్రమం ఏమిటంటే, మరి మొదటి ప్రార్థన ఎవరు చేస్తున్నారు చెప్పండి? అన్నయ్య. తర్వాత ఏం చేస్తున్నారు? సంఘస్థులు పాటలు పాడుతున్నారు. తర్వాత ఏం చేస్తున్నాం మనం? వాక్యాన్ని పఠిస్తూ ఉన్నాం. తర్వాత ఏం చేస్తున్నాం మనం? ప్రార్థన చేస్తాం. తర్వాత ఏం చేస్తున్నాం మనం? అందరం కలిసి ఒక స్తుతి పాట పాడుకుంటున్నాం. తర్వాత ఏం చేస్తున్నాం మనం? కొద్దిసేపు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత ఏం చేస్తున్నాం మనం? మనం తీసుకొచ్చిన సిద్ధపరిచిన కానుకని దేవుని సన్నిధిలో అర్పించి ఆశీర్వాదం పొందుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాం. ఈ సంఘ క్రమంలో ఏం జరుగుతుంది? ఈ సంఘ క్రమంలో ఏం జరుగుతుందంటే, యవనస్తులు వినాలి, తమ్ముడు వాళ్ళు చెల్లి వాళ్ళు వినాలి. ఈ సంఘ క్రమంలో ఉన్న సత్యము ఏమిటంటే, మేకింగ్ డిసైపుల్స్ టు క్రైస్ట్, ప్రభువైన యేసుక్రీస్తుకి శిష్యుల్ని తయారు చేయటం. అర్థమవుతుందా? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ నేనేదో ప్రభువులాగా, మీరేదో ఏమి ఎరగనోళ్ళకలాగా, లేకపోతే నేనేదో అన్నీ బాగా తెలిసిన వాడికిలాగా, మీకేమీ తెలియని వాడికిలాగా కాదు. ఇక్కడ ఇది ఒక ట్రైనింగ్ సెంటర్. ఇది ఏం ట్రైనింగ్ సెంటర్? ఇది శిష్యుల్ని తయారు చేసే స్థలం. ఇది గివింగ్ ఆపర్చునిటీ, అవకాశాలు ఇవ్వబడుతూ ఉన్నాయి. పాడండి అంటే ఏంటి దాని అర్థం ఏంటి? నీ స్వరం ఏదో కమ్మగుంటుందనో ఇంపుగుంటుందనో నీ అంత సింగర్ లేడనో కాదు. లేకపోతే నేను ఏదో అద్భుతంగా పాడతాను, ఇక దినేష్ అయ్య గారు పాడితే అబ్బా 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 అంత అసలు అన్న పాడుతుంటే ఒళ్ళు జల్తరిచ్చేస్తుంది, పులకరిచ్చేస్తుంది కాదు. ఇది ఒక ఆపర్చునిటీ టు సర్వ్ లార్డ్. ఆ సత్యాన్ని మనం మనసులో పెట్టుకోవాలా. మనం భ్రమపరచబడకూడదు. ప్లీజ్ వింటున్నారా? ఏండే ఉన్నారా, ఇటన్నా పోయారా? మనం భ్రమపరచబడకూడదు. మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? నమ్మిన వారికి తండ్రి నామమున, కుమారు నామమున, పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మమిచ్చి నేను మీకు ఏ సంగతులు బోధించానో వాటన్నిటిని కూడా వారికి బోధించండి, మరి అనేకులను నాకు శిష్యులనుగా. అది నీకు ట్రైనింగ్ ఇవ్వబడుతుంది ఇక్కడ. రాబోయే దినాల్లో ఎప్పుడూ దినేష్ అయ్య గారి దగ్గరే లేకపోతే ఇక్కడే ఇదే రీతిగా ఇక్కడే వండుకుంటూ ఇక్కడే చేసుకుంటూ కాదు. నువ్వు తరఫీదు పొందిన తర్వాత లోకానికి ఎట్లా ఉండాలి? ఒక లైట్ లాగా ఉండాలి. ఇప్పుడు వాక్యం చదవమని చెప్పాం. ఎస్, అలవాటు, ఫియర్ పోద్ది, భయం పోద్ది. తర్వాత ఎట్లా, how to read, ఎట్లా చదవాలి, ఎట్లా వాక్యాన్ని ప్రచురించాలి, ప్రార్థన చేయండి అంటే ప్రాక్టీసింగ్, నీకు ప్రాక్టీస్ ఇవ్వబడుతుంది ఇక్కడ. రేపొద్దున ఎవరు కిరణ్మయ్ ప్రార్థన చేయి అంటే ఆహా కిరణ్మయ్ అంత ప్రేయర్ఫుల్ పర్సన్ ఇంకా సంఘంలో ఎవరు లేరా అన్నట్టు కాదు. ఏమివ్వబడుతుంది ఇక్కడ? తర్ఫీదు. చెప్పండి, తర్ఫీదు.
అర్థమవుతుందా దేవుని బిడ్డలారా? ముందు ఏమి నేర్చుకోవాలి? వాయిద్యాల్లో ముందు ఏం నేర్చుకోవాలి? మొట్టమొదటిగా ఏం నేర్చుకోవాలి? చప్పట్లు కొట్టడం నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? చప్పట్లు కొట్టడం. తర్వాత ఏం నేర్చుకోవాలి? సైడ్ డ్రమ్ము నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? అది అక్కడ పెట్టారు చూడండి, ఆ డ్రమ్ము నేర్చుకోవాలి. తర్వాత ఏం నేర్చుకోవాలి? కాంగో నేర్చుకోవాలి. తర్వాత ఏం నేర్చుకోవాలి? అప్పుడు రిథమ్ ప్యాడ్ మీదకి వెళ్ళాలి. అర్థమవుతుందా? ముందు ఏం చేయాలి? ముందు మారు మనసు పొంది బాప్తీసం పొంది దేవుని సంఘంలోకి వచ్చిన వారు ఏం చేయాలి? ముందు సాక్ష్యము చెప్పాలి, సువార్త ప్రకటించాలి. తర్వాత స్టార్టింగ్ స్టేజ్ ఏంటి? సండే స్కూల్ పరిచర్య చేయాలి. ఏ పరిచర్య చేయాలి? సండే స్కూల్ పరిచర్య చేయాలి. సండే స్కూల్ పరిచర్య తర్వాత యూత్ మినిస్ట్రీ చేయాలి. ఏంటంటే అట్టు చూస్తున్నారు? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. సేవ అంటే గుడ్డిగా చేయటం కాదు. ఆఫ్టర్ సండే స్కూల్ తర్వాత ఏంటి? యూత్ మినిస్ట్రీ చేయాలి. యూత్ మినిస్ట్రీ తర్వాత సేవకుల దగ్గర వారి హస్త నిక్షేపణం కింద మనం ఏమవ్వాలా? సిద్ధపడాలా. తర్వాత ఏం చేయాలా? తర్వాత దేవుని చిత్తంలో మనం సేవకులు ఇస్తున్న అవకాశాన్ని బట్టి మనం ఏం చేయాలా? వాడబడుతూ ఉండాలా. ఇది ఎదగటం అంటే. అర్థమవుతుందా దేవుని బిడ్డలారా? ఎంతోమంది సిద్ధపడుతున్నారు యేసు ప్రభు శిష్యులుగా ఉండటానికి? చేయి చూపించండి. ఆలోచించి చేయొత్తండి. ప్రార్థన చేయమంటే మళ్ళా బాబు బాబు నన్ను పిలవబాకే అనకూడదు. ఎంతమంది యేసు ప్రభుకు శిష్యులుగా ఉండటానికి ఇష్టపడుతున్నారు? శిష్యులు అంటే స్త్రీలా? శిష్యులు అంటే స్త్రీలా అండి? దాసు ప్రార్థన చేయంటే నా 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 కాదు. వంశీ ప్రార్థన చేయి బాబు అంటే చేయాలి. అయ్యా నువ్వు శిష్యుడిగా ఉంటావా? అయ్యా ఉండాలి.
అవుతున్నాయా? నేర్చుకోవాలి సంఘంలో ఒక్కొక్కటి. ప్రభా నీ శిష్యుడిగా, నీ శిష్యురాలిగా, శిష్యురాండ్లుగా ఉండాలనుకుని చేయొద్దండి. ఏమో నాకు అనుమానంగానే ఉంది. అయా నేను యేసు ప్రభు శిష్యురాలుగా ఉంటాను అయ్యా అన్న వాళ్ళు చేయి చూపించండి, కొంచెం పైకి ఎత్తండి, ఏం పర్లా. అలా ప్రార్థన చేయి చెల్లి అంటే చేయాలి, ప్రార్థన చేయండి అమ్మా అంటే చేయాలా. అమ్మ అమ్మ అన్న లేదన్నా, సారీ అన్న, అన్న నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి అనకూడదు. అర్థమైందా? మరి చక్కటి ప్రార్థన చేశారు సహోదరులు. వాక్యం అంటే ఆ స్టామినా వారిలో ఉంది. అర్థమైందా? ఆ క్యాలిబర్, ఆ సామర్థ్యం వారిలో ఉందన్నమాట. ఇక్కడ నిలవబడి వాక్యం చదివి ప్రార్థన చేసే సామర్థ్యం వారిలో. మనం కూడా అట్లా. ఇప్పుడు సంఘ క్రమం అంటే ఏంటి చెప్పండి? కొబ్బరికాయ కొట్టి అగరు తెలిగిచ్చి పాపాలు ఒప్పుకొని చెంపలేసుకొని 10 రూపాయలు వేసి ఏడిసి అయ్యా క్షమించాయా అని చెప్పి వెళ్ళటం కాదు. సంఘ క్రమం అంటే ఏంటి? మనమందరం కూడా ఏమవ్వాలా? మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయం ఆఖరి వాక్య భాగములో 19, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను, ఈ మనస్సు ఉండాలి మనలో. బాబు వింటున్నారా? మనలో ఏ మనసు ఉండాలి? నేనే చేయాలి, నేనే కనపడాలి, నేనే ఉండాలి, నేనే మొత్తం లాగాల కాదు. అందరికీ ప్రభు చెప్తున్నాడు, మీరు వెళ్ళి సమస్త జనులను ఏం చేయాలి? ప్రభు యేసుక్రీస్తుకి శిష్యులుగా చేస్తే సేవే నిజమైన సేవ. హల్లెలూయా. వింటున్నారా? ప్రభు యేసుక్రీస్తుకి శిష్యులుగా ఉండేటట్లుగా చేసే పరిచర్యే, పడే ప్రయాసే నిజమైన సేవ. లేకపోతే అది ప్రభు మెచ్చే సేవ కాదు. మన హృదయం అంతా అదే దర్శనంతో ఉండాలి. ఈ చెల్లిని అనితాని ఎట్లయినా ప్రభు శిష్యురాలిగా మనం సిద్ధపరచాలి.
ఈ ధరణిని ఎట్లయినా సరే ప్రభు శిష్యురాలునిగా ఉంటావా? లేచి నిలబడు, ఉంటానయ్యా అని చెప్పు. ప్రభు శిష్యురాలుగా ఉంటావా? రైట్, కూర్చో. అర్థమైందా నాన్న? మన ఊహ, మన ఆలోచనలు, మన హృదయం అంతా కూడా ఒకటే గురి, ఒకటే దర్శనం. ఏంటి? మన ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ, సమస్త జనులను నాకు శిష్యులుగా. పాట పాడే సమయం ఇస్తూ ఉన్నా, ప్రార్థించే సమయం ఇస్తూ ఉన్నా, వాక్యం చదివే సమయం ఇస్తూ ఉన్నా, సాక్ష్యం చెప్పే సమయం ఇస్తూ ఉన్నా, ఏ పని చేయటానికి పిలుస్తూ ఉన్నా, ఫోన్ చేస్తూ ఉన్నా, రాయ్యా రామ్మ అంటూ ఉన్నా, దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి? చేసుకోలేక కాదు. దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి? నీవు ప్రభు శిష్యురాలిగా, ప్రభు శిష్యుడిగా నువ్వు సిద్ధపడాలని. తమ్ముడు కొంచెం రండి అయ్యా, అక్క కొంచెం రండి, చెల్లి కొంచెం రండి, అమ్మ కొంచెం రండి. ఆ పిలుపులో ఉన్న మీనింగ్ ఏంటి? లోపల మీనింగ్ ఏంటంటే నువ్వేమై ఉండాలా? నువ్వు శిష్యుడిగా, శిష్యురాలిగా ఉండాలని.